ఒక రూపాయి ఇయ్యని కుటుంబాలు కూడా ఉన్నాయి. డెడ్ బాడీలు దొరకని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలు డెడ్ బాడీస్ దొరికినా ఒక రూపాయి ఇవ్వలేదు. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, సంజూదేవి. హాయ్ అమ్మ సంజూదేవి. వాళ్ళ భర్త చోటేల్కల్ చోటేలాల్కల్ చనిపోయారు వీళ్ళ భర్త. ఈ అమ్మాయి పేరు సంజూదేవి, మధ్యప్రదేశ్ రాష్ట్రము. ఈ అమ్మాయిది సాత్నా జిల్లా. చనిపోయినప్పుడు ఇచ్చిన లక్ష రూపాయలే తప్ప కొంతమందికి పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ అమ్మాయికి ఆ పది లక్షలు కూడా రాలేదు. ఆ బతావమ్మా కలెక్టర్ సాబ్ క్యా హువా?
बस खाली वही डेड बॉडी के साथ सिर्फ एक लाख रुपए भेजे, बाकी एक रुपये भी अभी तक से नहीं आया।
वो आपके ससुर है नाम, ससुर के साथ वो गए क्या?
नहीं, ससुर नहीं थे, वो मेरे हस्बैंड के भैया थे।
भैया थे।
సో కనీసం వీళ్ళకి ఆ టెన్ ల్యాక్స్ మీరు కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. కొంతమందికి పది లక్షలు ఇచ్చారు. పది లక్షలు కూడా అమ్మాయికి రాలేదు. ఈ అమ్మాయి ఇది ఎప్పుడు ఫోన్ వస్తుందో అని ఆ ఫ్యూనరల్ రిచువల్స్ కూడా చేయకుండా ఇక్కడ ఉన్నది. పోయింది, డెడ్ బాడీ ఆడ వదిలిపెట్టి రెండు రోజుల్లో వాపసు వచ్చింది. ఆ పదకొండో రోజు పదో రోజు కూడా ఈడ పిలుస్తారేమో, పైసలు ఇస్తారేమో, ఈడ లేకపోతే ఇయ్యరేమో అని రిచువల్స్ కూడా ఇడిచిపెట్టి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే నెల రోజుల నుంచి ఆఫీస్లో చుట్టూ తిరుగుతుంది. ఒక్క రూపాయి ఇస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు అమ్మాయికి. అంటే ఇచ్చిన టెన్ ల్యాక్స్ కూడా రాలేదు. మీరేమో బయట స్టేట్మెంట్లు అందరికి పది లక్షలు ఇచ్చినా మిగతా వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తున్నాం అన్నారు. She didn't even get ten lakhs. అట్లే వికాస్ గౌడ, హే బేటా సిద్ధార్థ్ గౌడ కా భాయ్ వికాస్ గౌడ. ఈ సిద్ధార్థ్ గౌడ అనే కార్మికుడు చనిపోయాడు. ఈయన ఒరిస్సా రాష్ట్రం. వాళ్ళ తమ్ముడు వికాస్ గౌడ. వీళ్లకు క్యా హువా బతాओ भाई साहब, कलेक्टर साहब.
फिर वो डेड बॉडी देने का टाइम पे एक लाख ही कुछ नहीं। फिर कंपनी गया तो बोले ये महीना लास्ट पे देता बोले, अब तक फोन नहीं किए, जा रहे तो भेज दे
वो दस लाख भी नहीं दिए, कभी भी गए तो भेज दे रहे.
भेज दे बोल रहे मिलेगा मिलेगा
क्या बोल रहे, लेकिन कुछ नहीं बोल रहे.
कुछ नहीं।
वो दस लाख भी नहीं मिला. बोले कितना, एक करोड़ देंगे, लेकिन एक रुपया नहीं मिला अभी तक.
हाँ, एक नहीं मिला।
ठीक, आप जरा इधर आइए, अंदर जाइए.